దేశీయులారా, ప్రభునందు దేవుని పిల్లలారా, దేవనామములో మీ అందరికీ కృపా సమాధానములు కలుగును గాక.
ఆమేన్.
దేవుడం దేవదాసరి బయలుపరిచిన BibleMission head office Guntur అధినాయకులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారు, మన ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ జె శామ్యుల్ కిరణయ్య ప్రెసిడెంట్ అయ్య గారు రేపు ఉదయకాలములో ముఖ్య అతిథులుగా మన మధ్యలోనికి రానయ్యున్నారు. యావన మంది కూడా సిద్ధపడి ఉదయం తొమ్మిది గంటలకే వచ్చి ఏకీవించాలని ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాము. రెండవ అధినాయకులు రెవరెండ్ పి జాన్ దేవదాసయ్య గారు, BibleMission వైస్ ప్రెసిడెంట్ అయ్య గారు రానయ్యున్నారు. అలాగనే రెవరెండ్ పి ప్రశాంత్ కుమార్ అయ్య గారు సెక్రటరీ అయ్య గారు రానయ్యున్నారు. మూడవదిగా రెవరెండ్ జాయింట్ సెక్రటరీ గారు ఆగమన్ రాయ్ గారు రానయ్యున్నారు. రెవరెండ్ పి డి సుధాకర్ అయ్య గారు జాయింట్ సెక్రటరీ గారు రాని, అలాగే అనేక మంది గవర్నింగ్ బాడీ సభ్యులు, దైవాభిషక్తులు ఆహ్వానించేవారు ఏలూరు జోన్ రెవరెండ్ ప్రసాద్ అయ్య గారు, అలాగే అభిషక్తులందరూ ఏకీభావముతో ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నారు గనుక భక్త జన సమూహం ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. వచ్చి ఏకీవించండి. అందరికీ మరణాత, మరణాత.